Carrot halwa making. First stove వెలిగించి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఘీ వేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకోవాలి. క్యాష్యూస్, బాదం, kismis అవన్నీ. ఇంకా మీ దగ్గర పిస్తా ఉంటే పిస్తా కూడా యాడ్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి.
అది వస్తుంది.
ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ అయ్యేలోపు మనం ఒక 1 kg వరకు carrots తీసుకొని లైట్గా వాటర్ వేసి కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచి తీసి ఇట్లా మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. రోస్ట్ అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత అదే వెసల్లో ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్స్ 2 అంటే ఒక 1 లీటర్ మిల్క్ వచ్చే వరకు వేసుకోవాలి. ఇప్పుడు 1 లీటర్ మిల్క్ కొంచెం బాగా బాయిల్ అయ్యి కొంచెం దగ్గరికి రావాలన్నమాట. అంటే కొంచెం క్వాంటిటీ అనేది తగ్గాలి. అలా వచ్చే వరకు కింద కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని గంటతో అట్లా తిప్పుతూ ఉండాలి, స్టిర్ చేస్తూ ఉండాలి.
పాలు ఇలా పొంగు రావాలన్నమాట.
చూసారు, ఇట్లా బాగా బాయిల్ అయ్యి అట్లా రావాలి.
పాలు బాగా బాయిల్ అయ్యాక క్యారెట్ వేసేసి
ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అది మొత్తం మా మిల్క్లో కలిపేయాలి.
ఆ క్యారెట్ అంతా అందులో వేసేసి అట్లా కొంచెం సేపు స్టిర్ చేస్తూ ఉండాలి.
మూత పెట్టే ఇంకా.
పెట్టు. ఇప్పుడు నువ్వు మూత నేనేమో.
కర్రీ స్టార్ట్ చేయి.
అలా బాయిలింగ్కి వచ్చే వరకు ఉంచాలి.
కాసేపు ఆగమను మంచిగా.
సో దాని మీద మనం లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేసి కొంతసేపు అలా బాయిల్ అలా రావాలి బబుల్స్ బబుల్స్గా.
నెయ్యి కూడా నలగొడతాను.
స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు
తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఎక్కువ వేసుకోవాలి ఇలా ఆబ్వియస్లీ ఎక్కువ తింటారు.
షుగర్ కొంచెం తక్కువైనా పర్లేదు, ఎందుకంటే క్యారెట్స్ ఆల్రెడీ స్వీట్ ఉంటాయి. ప్లస్ మనం ఇప్పుడు దీంట్లో మిల్క్
మర్చిపోయి అవుతుంది. ఇది వేస్తావు కదా.
అదే.
మెయిడ్ కూడా యాడ్ చేస్తాం అనమాట. సో మిల్క్ మెయిడ్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే షుగర్ అవాయిడ్ చేసేసి ఒక 2 tins milk maid add చేసుకోవచ్చు. సో మనం ఏం చేసామంటే ఒక 2 కప్స్ షుగర్ వేసుకొని తర్వాత ఒక మిల్క్ మెయిడ్ బాటిల్ మొత్తం యాడ్ చేసేస్తాం.
ఏది పోయి దాన్ని బట్టి
నెయ్యి మొత్తం బాగుంది.
వస్తుందని అనుకుంటున్నాను. చిక్కబడ
సో అలా కొంచెం కొంచెం చూసుకుంటూ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
బాయిల్ అయిపోతుంది.
కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, అలాగా.
పాలు తాగి చిక్కబడి సిమ్లో పెట్టి గుంటూరులోనే మాకు పాయసంలో, అన్నం పాయసంలో వేస్తే
అలా కలిపేసుకున్నాక మనం ముందే కొంచెం ఇలాచీని కొంచెం షుగర్ వేసి మిక్సీలో పట్టి ఉంచుతాం అనమాట.
ఇలాచీ పౌడర్ అది విత్ షుగర్ మిక్స్ మొత్తం ఇలాచీ పౌడర్.
అంటే ఇలాచీ బాగా పొడి అవ్వాలంటే కొంచెం షుగర్ కలపాలి అలాగా.
షుగర్లో ఇలాచీ వేసి బ్లెండ్ చేసి
సో అలాగ ఒక 20 అట్లా ఇలాచీ తీసుకొని కొంచెం షుగర్ పౌడర్ కలిపేసి మిక్సీ పడితే అట్లా పౌడర్ పౌడర్ వస్తుంది. సో అది ఇప్పుడు వేసేసి స్టిర్ చేస్తున్నాం.
చూసి వేద్దాం లాస్ట్. అది పైన లాస్ట్లో వేద్దాం. ఇది చిక్కబడిన తర్వాత
సో ఇందాక మిల్క్ మేడ్ బాటిల్ కొంచెం మిగిలితే నేను మొత్తం యాడ్ చేసేస్తున్నాను
పైన పంపిస్తాం.
స్పూన్తో లాగైంది.
తీసి.
కొంచెం జాగ్రత్తగా కాసేపు. మామూలు క్యాలరీస్ కాదు, మేము అసలు తినకూడదు. నాకు షార్ప్ ఉంది. అది చేసేసాడు.
బాగానే పని చేస్తుంది.
ఇంకేమైనా వేస్తారా?
ఏం లేదు, అది అది ఎంత చిక్కగా.
బాగా చిక్కగా అవ్వాలి. అనుకుంది.
సో అలా వాటరీ వాటరీగా ఉంది కదా, అది కొంచెం బాగా ఉడికి కొంచెం దగ్గర కావాలన్నమాట. ఇట్లా దగ్గరికి అయితే అలా వాటరీ స్ట్రక్చర్
పైకి లేపు.
కలర్ వేస్తే ఆరెంజ్ కలర్
పోతుంది. ఆ టెక్స్చర్ పోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో కొంచెం సేపు
వేస్తావా?
వద్దు.
లిడ్ క్లోజ్ చేసి బాయిలింగ్ పెట్టేయచ్చు.
పైకి లేపు రెండు సార్లు, పైనుంచి కిందకి అయ్యి కనిపించద్దు వీడియోలో.
ఇంకెన్ని సార్లు కింద పడుతుంది.
సో
అట్లా పడింది పడింది తెలుసుకోవచ్చు.
అది అట్లా పడుతుంది. చూడు.
యాలకులు పొడి వేస్తావు ఇప్పుడు.
మరి 10 మళ్ళీ కొట్టు.
బాయిల్ అయింది. ఇప్పుడు టెక్స్చర్ అంతా దగ్గరకు వచ్చేసింది అనమాట, వాటరీ వాటరీగా లేదు. ఇప్పుడు మనం దీంట్లో ముందే మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసేస్తాను. సో డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేశాక మనం కొంచెం గీ యాడ్ చేద్దాం. ఆల్రెడీ గీ స్టార్టింగ్లో వేసాము. ఇప్పుడు ఎంత గీ ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం కొంచెం గీ కూడా యాడ్ చేసేస్తాం.
పొలేమో.
దాన్ని వెంటనే కలపకుండా కాసేపు పక్కన పెట్టి తర్వాత కలుపుకోవాలి మొత్తం. అప్పుడు డ్రై ఫ్రూట్స్ మొత్తం కలుస్తాయి.
పొలేమో.
సో ఇలా చేస్తే మన carrot halwa ready. Thank you.